Good afternoon, welcome to Doctors Time. కొన్ని వ్యాధులు బయటకు కనబడేవైతే మరికొన్ని అంతర్గతంగా ఉంటాయి. వాటిలో ముఖ్యంగా డిస్క్ సమస్యలు ప్రధానమైనవి. ఇవి అంతర్గతంగా ఉంటూ అనేక సమస్యలకు మూల కారణమవుతున్నాయి. ప్రస్తుతం ఈ నొప్పులు సర్వసాధారణమైపోయాయి. వయస్సుతో సంబంధం లేకుండా చాలా మంది ఈ నొప్పులతో బాధపడుతున్నారు. అధిక బరువు, రోజువారీ వ్యాయామం తగ్గిపోవడం, ఆహార అలవాట్లలో చోటు చేసుకుంటున్న మార్పులు దీనికి ప్రధాన కారణం. అలాగే డిస్క్ సమస్యలకు ప్రధాన కారణాలంటే సర్జరీ ఒకటే పరిష్కారమా? హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ రతన్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు డిస్క్ సమస్యలు అనేది ఎందుకు వస్తాయి, main reasons?
Hello. Yeah, first of all ఈ డిస్క్ సమస్యలు ఎందుకు వస్తాయో దాని గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు డిస్క్ అంటే ఏంటనే చెప్తాను. జనరల్గా మనకు డిస్క్ అనేది ఏంటి అంటే మనకు వర్టిబ్రల్ కాలమ్ అంటాము, అంటే వెన్నుపూస. ఆ వెన్నుపూసలో మనకు జనరల్గా సెర్వైకల్ అని, థొరాసిక్ అని, లంబార్ అని, and also last sac sacral region, coccyx అని ఇట్లా డివైడింగ్ చేసుకుంటూ వర్టిబ్రేస్ ఉంటాయి అన్నమాట. సో నార్మల్గా పొజిషన్ బట్టి మనకు నార్మల్గా సెర్వైకల్, లంబార్ అనేది చెప్తాము. సో ఎప్పుడైతే రెండు వర్టిబ్రల్ మధ్యలో ఏదైతే డిస్క్ అనేది ఉంటుందో ఆ డిస్క్ని ఏంటి అంటే మనకు నార్మల్గా దాని యూజ్ ఏంటి అంటే అది మనకు ఎప్పుడైనా కానీ బెండింగ్ చేసేటప్పుడు మూమెంట్ కోసము, లేకపోతే మన బాడీ పొజిషన్ కోసం అండ్ ఆల్సో ఫ్లెక్సిబిలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో జనరల్గా ఈ డిస్క్ ఏంటి అంటే టూ పార్ట్స్ ఉంటాయి. ఇంటర్నల్ పార్ట్స్ వచ్చేసి మనకు నార్మల్గా న్యూక్లియర్ పల్పోసస్ అని అంటాము. అండ్ ఆల్సో అవుటర్ పార్ట్ దాన్ని కవర్ చేస్తూ ఉండేదాన్ని మనం ఒక షీత్ అంటుంది. ఆ షీత్ని మనం యాన్యులర్ ఫైబ్రోసిస్ అని అంటాము. సో నార్మల్గా ఎప్పుడైతే మనకి ఇంజురీ కానివ్వండి, లేకపోతే ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యి అండ్ ఆల్సో ఎక్కువగా కూర్చొని చేసే జాబ్ లైక్ సెడెంటరీ జాబ్స్ ఎక్కువ వాళ్ళకి ఆ ఏదైతే ఆ కంప్రెషన్ ఉండడం వల్ల వర్టిబ్రల్ డిస్క్ మధ్యలో ఏదైతే ఆ కంప్రెషన్ జరిగి బయటికి ప్రొలాప్స్ అవుతుందో దాన్ని మనం డిస్క్ సమస్యలు అని అంటాం. అయితే ఎక్కడైతే ఈ డిస్క్ సమస్యలు వచ్చిందో ఆ పొజిషన్ బట్టి మనము దానికి పేరు పెడుతుంటాం. లైక్ సెర్వైకల్ రీజన్లో అంటే నెక్ రీజన్లో వస్తే మనం సెర్వైకల్ స్పాండిలోసిస్ అను, లేకపోతే లంబార్ అంటే నడుము రీజన్లో వస్తే లంబార్ స్పాండిలోసిస్ అని మనం డివైడ్ చేసుకుంటూ ఉంటాం. సో ఎప్పుడైతే మనకి ఇట్లా పెయిన్ రావడము, లేకపోతే ఆ రీజియన్లో నడుము నొప్పి రావడము, లేకపోతే మొడ మెడ నొప్పి రావడము, ఇవన్నీ మనకు సిమ్టమ్స్ ఎక్కువగా చెప్తూ ఉంటారు. అండ్ ఆల్సో ఇనీషియల్గా మాత్రం పెయిన్సే చెప్తారు. కాకపోతే మెల్లమెల్లగా వాళ్ళకి ఏదైతే ఆ జాయింట్ ఇన్వాల్వ్మెంట్ ఉందో, అంటే ఏదైతే డిస్క్ బల్జ్ అయిందో అక్కడ స్టిఫ్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అండ్ ఆల్సో తిమ్మిర్లు వస్తాయి, లైక్ ఎక్కువగా అట్లా మూమెంట్ చేసినప్పుడు తిమ్మిర్లు రావడము, అండ్ ఆల్సో మూమెంట్ చేసేటప్పుడు పెయిన్ రావడము, ఇవన్నీ మెయిన్గా సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. సో ఇవి రావడానికి మెయిన్ కారణాలు ఏంటి అంటే ఇది one of the osteoarthritis of the vertebral column అని కూడా అనొచ్చు. జనరల్గా మనకు నీ దగ్గర వస్తే నీ ఆస్టియోఆర్థరైటిస్ అని అంటాం కదా. సో ఈ spine రీజియన్లో వస్తే మనం స్పాండిలోసిస్ చేంజెస్ అని అంటూ ఉంటాం.
అసలు మరి స్పాండిలోసిస్ అంటే ఏంటి?
యా, స్పాండిలోసిస్ అంటే ఎప్పుడైతే ఆ డిస్క్ మనకు కంప్రెషన్ అయ్యి ఇట్లా బయటికి రావడం, లేకపోతే డిస్క్ జారిపోయింది అని అంటారు, ప్రొలాప్స్ అని అంటారు నార్మల్గా, అండ్ ఆల్సో డిస్క్ బల్జ్ అని అంటారు కదా, దాన్ని మనం స్పాండిలైటిక్ చేంజెస్ అని అంటాము. సో ఎప్పుడైతే ఈ స్పాండిలైటిక్స్ మన చేంజెస్ మనకు తెలుస్తుంది అని అంటే వాళ్ళు పెయిన్ రావడము అండ్ ఆల్సో ఆ ఏదైతే ఎక్కడ పొజిషన్ ఉందో అక్కడ స్టిఫ్నెస్ అనిపించడము అండ్ తిమ్మిర్లు అనిపించడము, ఇవి మెయిన్గా త్రీ సిమ్టమ్స్ ఉంటాయి అనమాట. ఇది ఒక ట్రయాడ్ అనమాట. సో ఈ ఈ డిజీజ్ ప్రజెంటేషన్కి మెయిన్గా ఈ త్రీ సిమ్టమ్స్ మనం ఎక్కువగా చూస్తాం. అండ్ ఆల్సో వీళ్ళకి ఎక్కువగా కూర్చొని సడన్గా లేసేటప్పుడు స్టిఫ్గా అనిపించడము అండ్ ఆల్సో తిమ్మిర్లు లైక్ ఏదైతే సయాటికా అంటే సయాటికా అంటే ఏంటి అంటే మనకి ఏదైతే డిస్క్ నార్మల్గా L five and S one మధ్యలో ఒక డిస్క్ అనేది ఉంటుంది. ఆ డిస్క్ మధ్యలో నుంచి ఒక నర్వ్ అనేది అంటే సయాటిక్ నర్వ్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. అది one of the largest nerve in the body అనమాట. సో ఎప్పుడైతే అక్కడ ఎల్ ఫైవ్ ఎస్ వన్ మధ్యలో కంప్రెషన్ జరిగితే ఆ కంప్రెషన్ని నర్వ్ కంప్రెస్ అయిపోతే దాన్ని మనం సయాటికా అని అంటాం. సో ఈ సయాటికాకి మెయిన్గా సిమ్టమ్స్ ఏముంటాయంటే మనకు ఏదైతే ఆ ఎల్ ఫైవ్ ఎస్ వన్ మధ్య నుంచి కిందికి అంటే రైట్ సైడ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే రైట్ సైడెడ్ సయాటికా అని అంటాము, లెఫ్ట్ లెగ్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే లెఫ్ట్ సైడెడ్ సయాటికా అంటాము. సో వీళ్ళకి సిమ్టమ్ ఏముంటుందంటే ఆ వెన్నుపూస వెనకాల ఆ భాగం నుంచి రైట్ కాలుకి కిందికి పాకుతున్నట్టు సెన్సేషన్ ఉన్న పెయిన్ రావడము అండ్ ఆల్సో ఆ తిమ్మిళ్ళు రావడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తాం.
అంటే అంటే వచ్చినప్పుడు అంటే పేషెంట్ ఎట్లా ఎగ్జామినేషన్ చేసుకోవాలి అంటే సిమ్టమ్స్ ప్రత్యేకంగా కనిపిస్తాయా వీటికి?
యా, ఇప్పుడు నార్మల్గా ఏదైనా స్పాండిలైటిక్ చేంజెస్ ఉన్నా కానీ అండ్ ఆస్టియోఆర్థరైటిక్స్ చేంజెస్ ఉన్నా కూడా సిమ్టమ్స్ అనేవి తెలుస్తాయి. మెయిన్గా ఏంటి అంటే వాళ్ళు సర్టెన్ పొజిషన్ లైక్ ఇట్లా కాళ్ళు ముడుచుకున్నప్పుడు పెయిన్ రావడము, కింద కూర్చొని సడన్గా పైకి లేసేటప్పుడు తిమ్మిళ్ళు అనిపించడము, ఇవి మెయిన్గా వాళ్ళు సిమ్టమ్స్ ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. అండ్ ఆల్సో ఎప్పుడైతే వాళ్ళు క్లినిక్కి వస్తారో వాళ్ళకి ఎస్ఎల్ఆర్ టెస్ట్ అని అంటాము. నార్మల్గా వాళ్ళకి ఆ సుపైన్ పొజిషన్ అంటే బెడ్ పైన ఇట్లా నార్మల్గా లే డౌన్ చేయించి ఇట్లా లెగ్ అనేది లెఫ్ట్ చేస్తే వాళ్ళకి సడన్గా ఒక పాయింట్లో పెయిన్ అనేది తెలుస్తుంది. దాన్ని మనం ఎస్ఎల్ఆర్ పాజిటివ్ అని టెస్ట్ అని మనం అంటాం. జనరల్గా ఇది సయాటికాలో పాజిటివ్ ఉంటుందన్నమాట. సో ఇది మనం మేజర్గా అది అది జాయింట్ సమస్య అక్కడే ఉందా లేకపోతే ప్రొలాప్స్ అయ్యి బయటకు వచ్చి సయాటికా లాగా వచ్చిందా అనేది నార్మల్గా ఇది టెస్ట్ ద్వారా మనం చేస్తూ ఉంటాం. అండ్ ఆల్సో వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏముంటాయంటే లైక్ ఎక్స్రే కానివ్వండి, లేదంటే ఎంఆర్ఐ కానివ్వండి, దాంట్లో క్లియర్గా మనకు ఆ డిస్క్ అనేది బయటికి ప్రొలాప్స్ కనిపించడము, ఆ డిస్క్ స్లిప్ అయిపోవడం, ఇవన్నీ జనరల్గా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తే అది ఆ డిస్క్ సమస్య ఉందా లేకపోతే నార్మల్గా కొంతమందికి నడుము రీజియన్లో నొప్పి వస్తుంది అంటారు, ఒక్కొక్కసారి ఆ నడుము దగ్గర నుంచి కిందికి ఇట్లా పాకుతూ ఉందని చెప్తూ ఉంటారు. నార్మల్గా కొంతమందికి రీనల్ స్టోన్స్ అంటే కిడ్నీ సమస్యల్లో కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. కాకపోతే మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే ఇందాక చెప్పిన ఎస్ఎల్ఆర్ టెస్ట్ ఏదైతే ఉందో అది మనకు స్పాండిలోసిస్లో పాజిటివ్ వస్తుంది, అదే కిడ్నీలో కిడ్నీ సమస్యలో ఉన్న వాటిలో నెగిటివ్ ఉంటుంది. అండ్ ఆల్సో యూఎస్జీ స్కాన్ చేసినప్పుడు కిడ్నీలో ఎలాంటి సమస్య లేకుండా కానీ స్టోన్స్ ఏమి ఉండకుండా జస్ట్ ఆ స్పాండిలోటిక్ చేంజెస్ ఉంటాయి కాబట్టి అది మెయిన్గా మనకు డిఫరెన్స్ తెలుస్తుంది. అంటే కిడ్నీ సమస్య ఉందా లేకపోతే స్పాండిలోసిస్ సమస్య ఉందా అనేది మేజర్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట.
ఓకే, ఎస్ఎల్ఆర్ అన్నారు కదా, అంటే ఇది ఒక టెస్ట్, అంటే ప్రత్యేకంగా దీనికే ఉంటుందా?
ఎస్,
అంటే ఏ టైంలో మీరు సజెస్ట్ చేస్తారు దీన్ని?
యా, ఇప్పుడు నార్మల్గా ఎస్ఎల్ఆర్ టెస్ట్ అంటే స్ట్రైట్ లెగ్ రైజ్ టెస్ట్ అని అంటాము. ఈ ఎస్ఎల్ఆర్ టెస్ట్ ఏంటి అంటే నార్మల్గా ఎప్పుడైతే వాళ్ళకి స్పాండిలైటిక్ కంప్లైంట్స్ లైక్ ఎప్పుడు స్టిఫ్నెస్ అనిపిస్తుంది, నడుము దగ్గర పెయిన్ వస్తుంది అండ్ కిందికి పాకుతుంది పెయిన్ అని చెప్తూ ఉంటారు, స్పెసిఫిక్గా ఆ టైంలో మేము ఇది ఎగ్జామినేషన్ అనేది చేస్తూ ఉంటాము. సో అప్పుడు ఆ ఎగ్జామినేషన్ చేస్తే అది పాజిటివ్ ఉంటే మనము without any investigations like scan ఏం లేకుండా కానీ ఎంఆర్ఐ లేకుండా కూడా క్లినికల్గా మనము డయాగ్నోస్ చేసుకోవచ్చు. అది సయాటికా అని, అంటే డిస్క్ సమస్యతో వచ్చిన సయాటికా అని మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇది నార్మల్గా ఎక్కువగా వచ్చేది సెడెంటరీ లైఫ్ ఉన్న వాళ్ళు అండ్ ఆల్సో ఒబేసిటీ అంటే స్థూలకాయం అంటారు కదా, సో వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఈ సమస్యలు ఎక్కువగా వస్తుంది. అండ్ ఎక్కువసేపు కూర్చొని డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి అండ్ ఆల్సో లైక్ ఎక్కువగా జంక్ ఫుడ్ తినే వాళ్ళకి, విటమిన్స్ తక్కువ ఉండి కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇవి ఎక్కువగా చూస్తాము. సో ఎప్పుడైతే కొంతమందికి ఇంకా ఉమెన్స్లో వచ్చేసరికి మెనోపాస్ అంటే ఎప్పుడైతే వాళ్ళకి పీరియడ్స్ అనేటివి ఆగిపోతాయో అప్పుడు ఆగిపోయిన పీరియడ్ని మనం మెనోపాస్ అని అంటాము. ఆ మెనోపాస్ టైంలో ఏమవుతుంది అంటే డ్రాస్టిక్గా కాల్షియం లెవెల్స్ అనేది తక్కువ అయిపోతుంది. ఆ తక్కువ అయిపోవడం వల్ల ఆ డిస్క్లో ఉన్న ఏదైతే డీజనరేటివ్ చేంజెస్ వల్ల వచ్చే స్పాండిలైటిక్ని మనము age related arthritis like age related spondylosis అని కూడా మనం డివైడ్ చేసుకోవచ్చు. సో అప్పుడు వాళ్ళకి ఆ కాల్షియం సప్లిమెంట్స్ ఇంటూ ఇంటే వాళ్ళకి వాళ్ళకి ఇస్తూ అండ్ ఆల్సో లైక్ అక్కడ ఏదైతే ఇన్ఫ్లమేషన్ జరుగుతుందో అంటే డీజనరేషన్ జరుగుతుందో ఆ ఇన్ఫ్లమేషన్ ప్రాసెస్ని తక్కువ చేసుకోవడానికి లైక్ యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ ఉన్న ఫ్రూట్స్ తీసుకోవడమో లేకపోతే ఫుడ్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళకి కరెక్ట్ సప్లిమెంట్స్ ఇస్తూ వాళ్ళకి డైట్ చార్ట్ అనేది కరెక్ట్గా వాళ్ళకి రికమెండ్ చేస్తూ ట్రీట్మెంట్ అనేది ఇస్తే వాళ్ళకి కంప్లీట్గా క్యూర్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే, అంటే మెయిన్గా అంటే స్పాండిలైటిస్కి స్పాండిలోసిస్కి అంటే ఏంటి ఈ మధ్య తేడా, దీని రెండింటి మధ్య తేడా?
యా యా నథింగ్ అండి. స్పాండిలోసిస్, స్పాండిలైటిస్ రెండు ఒకటే. కాకపోతే స్పాండిలోసిస్లో డిస్క్ అనేది బల్జ్ అవ్వడమో లేకపోతే ప్రొలాప్స్ అవ్వడమో అని అంటాం. అదే స్పాండిలైటిస్లో వచ్చేసరికి నార్మల్గా ఇన్ఫ్లమేషన్ అనేది జరిగితే నార్మల్గా మనకి ఏదైనా కానీ ఎక్కడ బాడీలో ఇన్ఫ్లమేషన్ అయినా కానీ మనం ఐటీస్ అని అంటాము. So one of the major difference అంటే ఇక్కడ ఇన్ఫ్లమేషన్ జరుగుతుంది, అక్కడేమో జస్ట్ డిస్క్ స్లిప్ అవ్వడము లేకపోతే ప్రొలాప్స్ అవ్వడము ఇవన్నీ సిమ్టమ్స్ ఎక్కువగా చూస్తాం. సో ఇది నార్మల్గా ఇలాంటి డిజీజెస్కి వాళ్ళకి ఫస్టే అంటే లైక్ ఇనీషియల్ స్టేజ్లోనే వాళ్ళకి పెయిన్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవుతే వాళ్ళకి కంప్లీట్గా మళ్ళీ ఫర్దర్ కాంప్లికేషన్స్ రానివ్వకుండా ఆ ఫర్దర్ స్టేజ్కి మళ్ళీ కిందకి వెళ్ళకుండా సో ఉన్న పొజిషన్ నుంచి రికవర్ అయ్యే ఛాన్సెస్ సో ఇనీషియల్ స్టేజెస్లోనే వస్తే కరెక్ట్గా ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళకి ఏదైతే కాజ్ ఉందో ఆ రూట్ కాజ్ని మనం కరెక్ట్గా ఎన్హాన్స్ చేసుకొని కరెక్ట్గా మనం దాన్ని ఫైండ్ అవుట్ చేసి దానికి రెమెడీ అనేది ఇస్తే కంప్లీట్గా వీళ్ళకి క్యూర్ అనేది జరుగుతుంది. సో హోమియోపతిలో ఏంటి అంటే మనకు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అని అంటాము. ఈ కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి అంటే జనరల్గా వన్ ఆఫ్ the body అంటే బాడీకి కాన్స్టిట్యూషన్ కరెక్ట్గా సూట్ అయ్యేటట్టుగా మెడిసిన్, లైక్ వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఆల్సో వాళ్ళ కాజేషన్, లైక్ ఎందుకు వచ్చింది ఆ డిజీజ్ అండ్ వచ్చిన డిజీజ్కి వాళ్ళకి ఎలా అయితే వాళ్ళు బాడీ రియాక్షన్ అవుతుందో అవన్నీ కరెక్ట్గా కేస్ స్టడీ చేసి అండ్ ఆల్సో వాళ్ళకి హెరిడిటరీ అంటే వంశపారంపర్యంగా ఎవరికన్నా ఉందా అండ్ ఆల్సో వాళ్ళ ఆక్యుపేషన్ కనుక్కొని కరెక్ట్గా వాళ్ళకి సూట్ అయ్యేటట్టుగా మెడిసిన్ ఇస్తే దాన్ని మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అని అంటాము. ఈ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం వల్ల వాళ్ళకి కరెక్ట్గా మళ్ళీ ఆ రికరెన్సీని అనేది ఆపుతాం. నార్మల్గా కొంతమందికి స్పాండిలోసిస్ వస్తే సర్జరీ చేయాలి అని అంటారు, కొంతమంది సర్జరీ చేశాక కూడా మళ్ళీ వచ్చింది అని అంటారు. సో ఆ ఫర్దర్ ఆ రికరెన్సీని ఆపడానికి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేది ఇస్తే సో వాళ్ళకి లైఫ్లో కూడా మళ్ళీ రాకుండా ఉంటుంది. కాకపోతే ఈ ఇది నార్మల్గా ట్రీట్మెంట్లో కోర్స్ ఎలా ఉంటుంది అంటే depend depending upon the body immunity అనమాట. ఎవరికైతే ఇమ్యూనిటీ లైక్ రోగనిరోధక శక్తి అని అంటాం కదా, వాళ్ళకి ఇమ్యూనిటీ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో సో ఈ డిజీజ్ కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ తొందరగా ఉంటుంది. సో వాళ్ళు డైట్ కూడా కరెక్ట్గా ప్యాటర్న్ ఆఫ్ మీల్స్ కరెక్ట్గా తీసుకుంటూ అంటే అన్ని న్యూట్రియంట్స్ కరెక్ట్గా ఉన్నాయా చెక్ చేసుకుంటూ వాళ్ళు ఏదైనా కానీ ఈ ఆక్యుపేషన్ చేస్తుంటే వాళ్ళు ఆ పని చేసేటప్పుడు వాళ్ళకి పెయిన్ వస్తుందా అంటే ఆ దాన్ని కొంచెం అవాయిడ్ చేయడము, కొంతమందికి వెయిట్ లిఫ్టింగ్ చేసేటప్పుడు అప్పుడు పెయిన్ రావడము అవన్నీ ఎక్కువగా చూస్తాము. సో దాన్ని అవాయిడ్ చేయడము, మైల్డ్ టు మోడరేట్ ఎక్సర్సైజ్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తుంటే ఇది రివర్స్ కాకుండా కూడా చేసుకోవచ్చు అనమాట.
సో కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, మల్లేశ్వరరావు మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
ఓకే
హలో,
సార్ నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి.
సార్ నాకు L four L five disc disc bulge problem ఉంది సార్.
ఓకే, ఎక్కడ ఉంది కరెక్ట్గా?
సార్ దానివల్ల సార్ ఇక్కడ sir L four L five sir disc disc bulge.
L four L five. Okay okay
దీనికి మళ్ళీ ఇప్పుడు నేను హోమియోపతి ఇంటర్నేషనల్ మెడిసిన్స్ వాడుతున్నాను సార్ రెగ్యులర్గా.
ఓకే ఓకే
కొద్దిగా క్యూర్ అయిన అవుతుంది. కాకపోతే ఈ రైట్ లెఫ్ట్ సైడ్ లెగ్ అనేది బాగా తిమ్మిర్లుండి కొద్దిగా పెయిన్ వస్తుంది సార్ యాంకిల్లో.
ఓకే మీకు ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి స్పాండిలోసిస్? మనకు చేంజెస్ అయిందని ఎప్పుడు డయాగ్నోజ్ అయింది?
One and half year back sir.
One and half year back. Hello,
One and half year back sir.
one and half year back. ఎట్లా ఏమన్నా మీ ఏజ్ ఎంత అండి ఇప్పుడు?
ఇప్పుడు నాది forty two sir.
Forty two. ఏమన్నా ఇంజ్యూరీ ఏమన్నా అయిందా అప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు? కింద పడ్డాము.
ఈ సార్ ఏ ఇంజ్యూరీ కాలేదు సార్, ఏం అవ్వలేదు సార్, సడన్ గా వచ్చింది.
ఓకే, ఏ జాబ్ చేస్తారు మీరు? ఏంటి వర్క్ ఏంటి?
నేను వర్క్ చేసేది టీచింగ్ జాబ్ చేస్తాను సార్.
ఓకే ఓకే నార్మల్గా మీకుంది స్పాండిలైటిక్ చేంజెసే కాబట్టి సో మీకు ఇనీషియల్గా మీకు సిమ్టమ్స్ కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సయాటికా కూడా వచ్చింది కాబట్టి ఆ సయాటికాని కూడా కరెక్ట్గా వాళ్ళకి డిజీజ్ కను కనుక్కొని ఏదైతే మీకు డిస్క్ బల్జ్ ఉందో దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది వస్తుంది. ఎట్లాగో మీరు హోమియోపతి వాడుతున్నారు, హోమియోకేర్ ఇంటర్నేషనల్లో మీకు ట్రీట్మెంట్ కరెక్ట్గా ఉంది అండ్ ఆల్సో సిమ్టమ్స్ కూడా తగ్గుతున్నాయి కాబట్టి ఇంకా మీకు కొంచెం టైం అనేది పడుతుందండి. So depending upon your immunity మీకు కరెక్ట్గా మీకు కోర్స్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. అండ్ ఆల్సో మీరు కూడా కొంచెం ఎక్కువగా కింద కూర్చొని సడన్గా లేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటూ అండ్ ఆల్సో కొంచెం తినే ఫుడ్లో కూడా కాల్షియం ఎక్కువగా తింటూ అండ్ ఆల్సో ఎక్కువసేపు కూర్చోకుండా కొంచెం వాకింగ్ అలాంటి ఎక్సర్సైజులు, ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేస్తూ ఉంటే ఇంకా కరెక్ట్గా క్యూర్ అనేది జరుగుతుంది. టెన్షన్ ఏం లేదు, ఇంకా తగ్గుతుందండి. ఓకే.
రైట్ అండి. మెయిన్గా అంటే ఇందాక మీరు ఇంతకుముందు కూడా మాట్లాడుతూ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం వల్ల అన్నారు కదా, అసలు ఇమ్యూనిటీ పవర్ బూస్టప్ చేయడానికి ఎలాంటి డైట్ తీసుకోవాలి, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యా, ఓకే. ఇప్పుడు నార్మల్గా కొంతమందికి ఇమ్యూనిటీ లో ఉంది అని చెప్తారు. సో వాళ్ళకి ఏంటి అంటే ఆ ఇమ్యూన్ కొంచెం పెరగడానికి హోమియోపతిలో కూడా మెడిసిన్స్ ఉంటాయి. నార్మల్ not only disease, వాళ్ళకి immunity first of all homeopathy motto ఏంటి అంటే ఇమ్యూనిటీని పెంచడమే. సో ఎప్పుడైతే వాళ్ళకి ఇమ్యూనిటీ కరెక్ట్గా మెయింటైన్ అవుతుందో ఏ డిజీజ్ని కూడా ల్యాండ్ కాకుండా కరెక్ట్గా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఆ డిజీజ్ వచ్చినా కూడా ఇమ్యూనిటీని కరెక్ట్గా మనం మెయింటైన్ చేసుకుంటే అది కంప్లీట్గా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో నార్మల్గా ఇమ్యూనిటీ పెరగాలి అంటే ఏదైనా కానీ ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకుంటూ, వాటర్ ఇంటేక్ బాగా పెంచుకుంటూ అండ్ ఆల్సో ఎర్లీ మార్నింగ్ కొంచెం సన్ రైజ్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటే విటమిన్స్ పెరగడము అండ్ ఆల్సో కొంచెం విటమిన్ సి రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవడం, like citrus foods like lemon కానీ ఆరెంజెస్ కానీ ఇవన్నీ ఎక్కువగా తీసుకుంటే ఇమ్యూన్ అనేది బూస్టప్ చేసుకోవచ్చు. So not only diet and also కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కూడా కరెక్ట్గా ఉంటే ఇమ్యూనిటీ ఆటోమేటిక్గా కరెక్ట్ అవుతుంది. సో ఆ డిజీజ్ రాకుండా కానీ ఏ డిజీజ్కైనా కానీ ఇమ్యూనిటీ బేస్డ్ ఇమ్యూనిటీ తక్కువ ఉంటేనే మనకు ఏదైనా కానీ ఒక యాంటీజెన్ మన బాడీకి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆ రీచ్ కాకుండానే ఇనీషియల్గానే మనకు డైట్లో కంట్రోల్ చేసుకుంటూ లైక్ ఎక్కువగా చెప్పిన విధంగా డ్రై ఫ్రూట్స్ తీసుకోవడము and also like correct meal, ఒక మీల్లో కరెక్ట్గా అన్ని ఫైబర్ రిచ్ ఉన్న ఫైబర్ కరెక్ట్గా ఉండేటట్టు, ప్రోటీన్స్ కరెక్ట్గా ఉండేటట్టు అండ్ కార్బోహైడ్రేట్స్ కూడా అన్నీ కరెక్ట్గా వస్తున్నాయా లేవా అనేది ఆ డైట్లో చేసి చెక్ చేసుకుంటూ మీల్స్ అనేది తీసుకుంటే సో వాళ్ళకి ఆ ఇమ్యూనిటీ అనేది కంప్లీట్గా బూస్టప్ అయిపోతుంది. అండ్ ఆల్సో వాళ్ళకి కొంతమందికి ఈవెన్ ఫుడ్ తీసుకున్నా కూడా ఇమ్యూనిటీ లో ఉంటుంది అంటే వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది అవసరం. ఎప్పుడైతే ఈ హోమియోపతిలో ఆ ఇమ్యూన్ బూస్ట్ చేయడానికి మెడిసిన్ ఇస్తాం కాబట్టి సో వాళ్ళు ఎవరైనా కానీ ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కానీ డిజీజెస్ ఏదన్నా ఫ్రీక్వెంట్గా నార్మల్గా ఇమ్యూనిటీ తక్కువ ఉంటే ఏదైనా కానీ చిన్న డిజీజ్ లైక్ కోల్డ్ కూడా వాళ్ళకి ఎక్కువగా అది ట్రబుల్సమ్ అయిపోతుంది అనమాట. సో కొంతమందికి కోల్డ్ అనేది వచ్చినప్పుడు వన్ వీక్లో తగ్గిపోతుంది. కాకపోతే కొంతమందికి కంప్లీట్గా ఫిఫ్టీన్ డేస్కి ఉండడం, ట్వంటీ డేస్కి ఉండడం కంటిన్యూగా ఉంటుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ లో ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళకి ఇలాంటి చెప్పిన విధంగా డైట్ ఫాలో అవుతూ అండ్ కరెక్ట్గా regular activity, physical activity maintain చేస్తూ ఉంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ కంప్లీట్గా హెల్తీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉండొచ్చు.
దీనికి పర్టికులర్గా ఏమైనా టెస్ట్ ఏమైనా ఉంటుందా అంటే చెక్ చేసుకోవటానికి?
ఇమ్యూన్ జనరల్గా ఇమ్యూనిటీ టెస్ట్ అంటూ ఏమీ ఉండదు. కాకపోతే కొంతమందికి ఇప్పుడు ఈ ఆర్థరైటిస్లో రొమటైడ్ ఆర్థరైటిస్ అని చెప్తాము అండ్ సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇవన్నీ చెప్తాం కదా, వాళ్ళకి కొంచెం ఆటో ఇమ్యూన్ డిజీజ్ కాబట్టి ఈ రెండు ఆటో ఇమ్యూన్ డిజీజ్లో మనకు మెయిన్ టెస్ట్ ఏముంటుందంటే ఏఎన్ఏ ప్రొఫైల్ అని అంటాము. ఏఎన్ఏ ప్రొఫైల్ పాజిటివ్ ఉంటే వాళ్ళకి auto immune disease like immune అనేది ఇమ్యూన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండకపోవడం వల్ల డిజీజ్ వస్తుంది కాబట్టి ఈ రేంజెస్ మనం ఎక్కువగా చూస్తే వాళ్ళకి and also anti C C P test అని అంటాము, యాంటీ సిట్రులినేటెడ్ పెప్టైడ్ అని. ఈ టెస్ట్ కూడా కరెక్ట్గా చూసుకుంటూ ఇవన్నీ లైక్ ఇది మన బ్లడ్లో బ్లడ్ టెస్ట్ నార్మల్గా ఎక్కువగా వాల్యూస్ ఉంటే దాన్ని మనం ఆటో ఇమ్యూన్ రియాక్షన్స్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది అని అజ్యూమ్ చేసుకోవచ్చు. సో ఇది not only ఇమ్యూన్కి సంబంధించింది, and also vitamins and calcium కూడా సంబంధించిన డిజీజ్ లైక్ డీజనరేటివ్ చేంజెస్లో ఉన్న డిజీజ్లు అంటే ఈ డెఫిషియన్సీస్ వల్ల వచ్చే డిజీజే కదా. సో ఇలాంటి డెఫిషియన్సీస్ కూడా calcium, serum calcium and also serum iron కానీ ఇవన్నీ కరెక్ట్గా చూసుకుంటే ఇలాంటి డెఫిషియన్సీ డిజీజ్ రాకుండా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు,
ఓకే, అంటే మీరు చెప్పిన డైట్ ప్రకారం చూసుకుంటే ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి అన్నారు కదా.
పెరిగే ఛాన్స్ ఉంటుంది.
దట్టు ఇంకొకటి ఏంటంటే కార్బోహైడ్రేట్స్ లైక్ రైస్ నైట్ది మార్నింగ్కి ఎక్కువ ఇమ్యూనిటీ బూస్టప్ అయ్యే బ్యాక్టీరియా అందులో ఉంటుంది, అది తినటం వల్ల చద్ది అన్నం.
యా
Is it true?
yeah అవును, Yeah కరెక్టే అండి. నార్మల్గా ఇప్పుడు నైట్ సద్దన్నం అని అంటూ ఉంటారు, మార్నింగ్ తింటారు. సో అప్పుడైతే ఫర్మెంటేషన్ జరిగి ఉన్న ఆ రైస్లో ఎక్కువగా ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా ఉండడం, ఫర్మెంటెడ్ బ్యాక్టీరియా ఉంటే వాళ్ళకు గుడ్ బ్యాక్టీరియానే అంటాం. ఆ గుడ్ bacteria వల్ల ఇమ్యూనిటీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
Okay ఓకే
సో నార్మల్గా అది అది కరెక్ట్ ఫుడ్ అనమాట మెయింటైన్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, గోపీకృష్ణ బాపట్ల నుంచి.
యా
మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
యా చెప్పండి
హలో
చెప్పండి, వినిపిస్తుంది.
హలో
హలో,
మాట్లాడండి గోపీకృష్ణ గారు, మీ వాయిస్ వినిపిస్తుంది, మీ సమస్యను చెప్పండి.
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
వాయిస్ క్లారిటీ లేదు.
హలో,
నమస్తే సార్ డాక్టర్ గారు,
నమస్తే, చెప్పండి, వినిపిస్తుంది.
నేను బాపట్ల డిస్టిక్ చెరుకుపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఓకే
నాకు కింద మెడ కింద రెండు రెక్కలు మంచింది సార్,
ఓకే
అది కింద నడుం కాడ జాయింట్, ఈ రెండు బాగా పెయిన్ వస్తుంది సార్.
ఓకే.
అసలు
ఎప్పటి నుంచి ఉందండి పెయిన్?
ఈ నడుం కాడ అయితే ఒక టూ ఇయర్స్ నుంచి ఉంది సార్.
ఓకే.
అట్లాగే వర్క్ చేసుకుంటూ ఉన్నాను.
వర్క్ ఏంటి, ఏం వర్క్ చేస్తారు మీరు?
మామూలుగా మామూలుగా వ్యవసాయం చేస్తాను సార్, రైతు వారీగా.
ఓకే ఓకే. ఈ మెడ నొప్పి ఎప్పుడు స్టార్ట్ అయింది మీకు?
ఈ మెడ నొప్పి ఒక నెల నుంచి వచ్చింది సార్.
ఫస్ట్ నడుము నొప్పి, తర్వాత మెడ నొప్పి వచ్చింది.
రెండు రెక్కల సందన పట్టి ఆ నొప్పి అనేది పైకి మెడజాములు ఒత్తుతున్నట్టుగా బాగా పెయిన్ వస్తుంది సార్.
ఓకే ఓకే ఓకే. కాళ్ళు కానీ చేతులు కానీ ఏమైనా తిమ్మిళ్ళు అనిపిస్తున్నాయా?
ఆ
అసలు ఏం లేవు సార్.
ఓకే. ఇప్పుడు నార్మల్గా మీరు అగ్రికల్చర్ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువగా బెండ్ అయ్యే ఛాన్సెస్, అంటే బెండ్ చేసే పనులు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఎప్పుడైతే మీకు ఆ డిస్క్ కంప్రెషన్ అయ్యి పెయిన్ రావడం చూస్తామో దాన్నే మనం ఇనిషియల్గా చెప్పిన స్పాండిలైటిక్ చేంజెసే ఉంది కాబట్టి.
అవును సార్.
సో ఏదైతే ఒకసారి మీరు ఎంఆర్ఐ కానీ ఏదైతే ఎక్స్రే ఏదైనా ఉంటే ఆ అంటే సెర్వైకల్ కానీ లంబార్ రీజియన్లో స్పైన్ది ఎక్స్రే కానీ సిటీస్ కానీ ఏమన్నా ఉంటే తీసుకొని రండి. And also depending upon your symptoms, మీకు సిమ్టమ్స్ ఏది ఉన్నాయో అండ్ ఎందుకు వచ్చిందో కాజ్ అనేది ఇన్ డీటెయిల్గా కేసు తీసుకుంటే మీకు కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఆల్సో ఏదైనా డెఫిషియన్సీస్ ఉన్నా కూడా ఫుడ్లో కరెక్ట్గా చేంజెస్ చేసుకుంటూ ఉంటే మీకు మేనేజబుల్ కూడా చేసుకోవచ్చు పెయిన్ని.
ఓకే అండి. సర్వైకల్ స్పాండిలోసిస్, లుంబార్ స్పాండిలోసిస్ అంటే ఏంటి? వీటికి సిమ్టమ్స్ కానీ అంటే కారణాలు ఎలా ఉంటాయి?
ఇప్పుడు సెర్వైకల్ అండ్ లంబార్ స్పాండిలోసిస్లో మెయిన్గా మనకు ఇది పేరు సెర్వైకల్ అండ్ లంబార్ ఎందుకు వచ్చిందంటే, సెర్వైకల్ అంటేనేమో ఫస్ట్ ఇనీషియల్గా చెప్పాను కదా, మన వర్టిబ్రల్ కాలంలో స్పేసెస్ బట్టి మనకు మనకు సెర్వైకల్ రీజియన్ లంబార్ రీజియన్లో పెయిన్ రావడం చూస్తే ఆ సెర్వైకల్ రీజియన్లో అంటే మెడ దగ్గర వస్తే మనం సెర్వైకల్ అని అంటాము. అండ్ నడుము రీజియన్లో వస్తే మనం లోవర్ బ్యాక్ అంటాము. సో అప్పుడు మనం లంబార్ స్పాండిలోసిస్ అని అంటాము. సో ఇది వీటికి మేజర్గా డిఫరెన్స్ అన్ని సిమ్టమ్స్లో సేమే ఉంటాయి. లైక్ ఏదైతే ఇన్వాల్వ్మెంట్ అయిందో, ఏ డిస్క్ అయితే ఇన్వాల్వ్మెంట్ అయిందో అక్కడ పెయిన్ రావడము అండ్ ఆల్సో స్టిఫ్నెస్ అనిపించడము అండ్ తిమ్మిర్లు రావడము అండ్ ఆల్సో అక్కడ ఏదైతే ఆ డిస్క్ నుంచి వచ్చే నర్వ్ ఏదైతే ఉందో ఆ నర్వ్ సప్లై చేసే మజిల్కి వీక్నెస్ అయిపోయి ఆ పారాలసిస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. And also muscle wasting and movements కూడా ఎప్పుడైతే మనం రేంజ్ ఆఫ్ మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అయిపోవడం అంటే పైనకి లిఫ్ట్ హ్యాండ్ లిఫ్ట్ చేసేటప్పుడు కానీ అండ్ లెగ్ ఫోల్డ్ చేసేటప్పుడు పెయిన్ రావడం ఇవన్నీ ఎక్కువగా చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ ఫస్ట్ ఇనీషియల్ స్టేజ్లోనే వచ్చి ఉంటే సో వాళ్ళకి మళ్ళీ ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకుండా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఏంటి అంటే డైట్ చార్ట్ అనేది కరెక్ట్గా ఇస్తూ ఆ కాన్స్టిట్యూషనల్ రెమెడీ అని చెప్పాను కదా ఇనీషియల్గా, ఆ కాన్స్టిట్యూషనల్ రెమెడీ కరెక్ట్గా వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది అంటే ఆ రికరెన్సీ అయ్యే టెండెన్సీ, ఇప్పుడు చెప్పాను కదా ఏదైనా కానీ ఒక డిజీజ్ వచ్చింది అంటే ఆ దాన్ని కరెక్ట్గా రూట్ కాజ్ని తీయకపోతే మళ్ళీ ఆ రికరెన్స్ వస్తూ ఉంటుంది. సో కరెక్ట్గా ఇనీషియల్ కాన్స్టిట్యూషనల్ రెమెడీ ఇవ్వడం వల్ల సో వాళ్ళకి కంప్లీట్గా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చండి.
ఓకే, కాంప్లికేషన్స్ పరంగా చెప్పాలి అంటే వీటిలో నెగ్లెక్ట్ చేస్తే కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి?
యా, నార్మల్గా ఏ డిజీజ్కైనా కాంప్లికేషన్స్ అనేది అన్నీ కామన్గా ఉంటాయి. సో ఈ స్పాండిలైసిస్లో కాంప్లికేషన్స్ ఏముంటుంది అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఏ నర్వ్ అయితే కంప్రెస్ అయిందో ఆ నర్వ్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి ఆ మజిల్కి ఆ నర్వ్ అనేది మజిల్ ఏ మజిల్కి అయితే సప్లై చేస్తుందో ఆ మజిల్ వేస్టింగ్ అయిపోయి కంప్లీట్గా మనకు ఆ సెన్సేషన్ వెళ్ళిపోయి అండ్ ఆ సెన్సేషన్ వెళ్ళిపోయినప్పుడు ఏదైనా అక్కడ ఇంజురీ జరిగితే ఆ హీలింగ్ ప్రాసెస్ని తక్కువ అయిపోవడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ గ్యాంగ్రీన్ అయ్యే ఛాన్సెస్. గ్యాంగ్రీన్ అంటే ఏంటి అంటే ఆ సెల్ డ్యామేజ్ అంటే చచ్చిపోవడం అని అంటాము. కంప్లీట్గా నెక్రోసిస్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆ కంప్లీట్గా మూమెంట్స్ రెస్ట్రిక్ట్ అయిపోవడము ఇవన్నీ ఫర్దర్ కాంప్లికేషన్స్ చూస్తాము. అండ్ ఆల్సో ఈ స్పాండిలోసిస్ మనం నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది అంటే కరెక్ట్గా కంప్లీట్గా బెడ్ రిడన్ అయిపోతూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ఆ డిస్క్ అనేది ఏంటి మనకు వర్టిబ్రల్ కాలం మన పొజిషన్ని కరెక్ట్గా మెయింటైన్ చేయడము అండ్ ఆల్సో మనకు పోస్చర్ అనేది ఇస్తుంది కాబట్టి.
ఓకే,
సో వాళ్ళకి కంప్లీట్గా కాంప్లికేషన్స్ రాకుండా మెడిసిన్స్ అనేది ఇస్తే క్యూర్ అవుతుందండి.
స్పాండిలోసిస్ గురించి, అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Okay.
ఇది వాళ్ళ doctors time. Next news updates ఉంటాయి. Stay tuned to Sakshi.